సోమ రామ్మూర్తి అన్న ఇష్యూ బేస్డ్ స్ట్రగుల్ అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో వాటి మీదనే చర్చించాలి అని చెప్పేసి సరిగ్గా ఒక దారి తీసుకొచ్చిండు. తర్వాత గోవర్ధన్ సారు, విమలక్క అందరు కూడా. విషయం ఏంటంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ సమరయోధుల సంఘం ఒకటి ఏర్పాటు చేసాం. స్వాతంత్ర సమరయోధుల సంఘం లాగా తెలంగాణ సమరయోధుల సంఘం అని పోల్చుకొని, అంత తెలంగాణ ఉద్యమకారులు అంటుంటే కానీ సమరయోధుల సంఘం ఏర్పాటు చేసే టైంలో ఇక్కడ మన వాళ్ళే, ఇంతకుముందు అన్న కూడా అన్నాడు మురళీధర్ దేశపాండే అన్న, మనకు గుర్తింపు ఎవరు ఇవ్వాలండి అని. అట్లనే మాకు కూడా ఆ సందర్భంలో చర్చ అంటే ప్రశ్నలు మన వాళ్ళ నుంచే. విషయం ఏంటంటే గుర్తింపు ఎవరు ఇయ్యాలి ఎవరు ఇయ్యాలి అని మనకు మనం ఒక నిస్వార్థ దృక్పథంతో ప్రజలందరి కోసం పోరాటం చేస్తాం, ప్రజలకు ఐడెంటిటీ ఉద్యమాలు చేస్తాం, ప్రజలందరి హక్కుల కోసం లేదా కార్మికుల జీతం పెంచడం కోసం కూడా పోరాటం చేస్తాం, లేదా తెలంగాణ ఒక ఐడెంటిటీ ఉద్యమం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం పోరాడతాం. కానీ మన ఆత్మగౌరవం కోసం కాడికి వచ్చేసరికి మనల్ని ఎవరు గుర్తించాలండి అని ప్రశ్న మనకు మనమే వేసుకుంటాం ఫేస్బుక్లో కూడా. ఇప్పుడు నాకు డ్రైవింగ్ వస్తుంది, నాకు డ్రైవింగ్ వస్తుందని మా కొంతమంది మిత్రులకు తెలుస్తుంది, కానీ లైసెన్స్ లేకుండా నేను రోడ్డు మీదకి ఎక్కలేదు. ఈ ఐడి కార్డు అనేది కూడా మన గంతే అనుకుందాం, కనీసం మనకు ఓ గుర్తింపు కార్డు లాగా. ఎందుకంటే మనం పదవులకు నిజమే పదవులు కోరుకొని ఉద్యమం చేయలేదు, సమాజ మార్పు మన తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాటం చేసినాం. కాబట్టి చిన్న ఐడెంటిటీ కార్డు ఒక చిన్న గౌరవం, అది అది ఖర్చు లేని పని ఈ ప్రభుత్వానికి. ఇంకా రెండో అంశం రెండు వందల యాభై గజాలు. రెండు వందల యాభై గజాలు అది నిజానికి మనం అంటే చాలా చిన్న సమస్య అనుకుంటున్నాం, కానీ రెండు వందల యాభై గజాలు ఇచ్చిన ఇక్కడ అందరూ విప్లవకారులే, దాదాపు ఉద్యమకారులే ఉన్నారు. విమలక్కకి ఇచ్చినా ఊకోదు, మళ్ళీ పోరాటం చేయకుండా ఊకోదు, విప్లవం దాకా నేను పోరాటం చేస్తా అంటే. తర్వాత నేను ఒక బీసీ ఉద్యమకారు, బీసీ ఉద్యమకారునికి ఇస్తే ఇప్పుడేమో బీసీ ఉద్యమం నడుస్తున్నది, ఈయనకి ఇచ్చి సహాయం చేసి వాళ్ళ భాషలో చెప్పాలంటే పండుకున్న గాడిద లేపి తన్నించుకున్నట్టు అయితే. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమకారులకు ఏమి ఇవ్వకూడదు అనుకొని కేసీఆర్ కాలంలోనే అది ప్లాన్ చేయబడింది. ఇది ఒక కుట్ర, ఉద్యమకారులను గుర్తించకపోవడం అనేది ఒక కుట్ర. జార్ఖండ్లోనో ఛత్తీస్గఢ్లోనో లేకపోతే బంగ్లాదేశ్లోనో దేశ స్వాతంత్ర ఉద్యమంలోనో పాల్గొన్న వాళ్ళకి సమరయోధుల పెన్షన్ కొన్ని వెల్ఫేర్స్ వస్తే, ఇక్కడ తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ పాలనలో ఎన్నో గొప్ప ముచ్చట్లు చెప్పిన ఆయన పాలనలో ఉద్యమకారులకు గుర్తింపు లేదు, కనీసం పెన్షన్ ఇవ్వాలన్న సోయి లేదు. సరే, ఉద్యోగాలు అప్పటికి వయసు అయిపోయింది చాలా మందికి. నేను డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చదువుకొని ఉద్యమాలలో తిరిగి జైళ్లలో పోయి బాంబులు, నిరాహార దీక్షలు, అనేక కార్యక్రమాలు చేసి రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత రోడ్డు మీద పడ పరిస్థితి ఉన్నది. ఏం చేసుకోలేం, టార్చర్ గురైనం, ఆరోగ్యాలు సమస్య. ఈ సమస్యలలో కొద్దిగా గుర్తింపు అడిగితే మీరు గుర్తింపు కోసం పనిచేసిండ్రా, మీరు మీకోసం పనిచేసిండ్రా అనగానే ఇది ఒక పెద్ద సమస్య మనం మనోళ్ళను సముదాయించుకోవడానికి. అయ్యా మన అరే మన పక్కోడే అంటుంటాడు, నిజమే కదా, మన కోసం కాదు కదనే, రైట్. ఇన్ఫీరియారిటీ, ఇమీడియట్ గా ఇన్ఫీరియారిటీలో పడి పడి మన గుర్తింపు అనే సమస్య పక్కకు పెట్టేసి మళ్ళీ ఇంకేదో ఉద్యమం చేస్తుంటాం తప్ప మన సమస్యలు మాత్రం మనం అడగలేని పరిస్థితి. మన సమస్యల మీద రమ్మంటే మా పక్కింటి ఆయన రాడు, ఇంకో ఇంటి ఆయన రాడు. మళ్ళీ ఎక్కడో ఒక వెతికి వెతికి మన ఉద్యమకారులందరినీ పట్టుకొని జమ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ప్రభుత్వం కూడా ఉద్యమకారులను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అయితే గుర్తిస్తాము, మేము రెండు వందల యాభై గజాలు ఇస్తాము అని మళ్ళీ మౌనంగా ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఏం చేయలేరు. వీళ్ళకి ఇచ్చిన హామీని అమలు చేయకుండా ఉండి అందాల పోటీలైనా పెడతాం, కానీ బెల్లి లలితక్క ఆత్మ సౌందర్యాన్ని, పోరాట సౌందర్యాన్ని గుర్తించే పరిస్థితి వీళ్ళకు లేదు. కాబట్టి ఇవాళ పరిస్థితి ఏంటంటే మనకు గుర్తింపు కోరుకోవడం అనేది మన ఆత్మగౌరవ సమస్య. మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో ఇది చిన్న సమస్య కాదు, చాలా పెద్ద పోరాటం. మన మిత్రులు ఏమనుకుంటారంటే కొందరు, సార్ చంద్రకుమార్ సారు నాయకత్వంలో మనం పోయి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే అయిపోతుంది అనుకుంటాం. నిజానికి పెద్దన్న మన అందరికీ ఆయన నాయకత్వంలోనే జరగాలి. కానీ జరగకపోతే కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏం చేస్తారు వీళ్ళు అనుకుంటది ప్రభుత్వం, వీళ్ళతోటి ఏం కాదు, ఐక్యత కాదు. ఎందుకు కాదు అని అంటే ఓ నాలుగు సంఘాలు, పది సంఘాలు మనకు మనమే పెడతా ఉంటారు, ఏ సంఘంతో మాట్లాడాలని అనుకుంటారు. మనమేమో మన సంఘాలు జమ చేసుకోవడంలా కొంచెం ఇబ్బంది పడతా ఉంటాం. ఇంతకుముందు విమలక్క గుర్తు చేసిండ్రు, జనార్దన్ అన్నో లేకపోతే డాక్టర్ చీమ శ్రీనివాసో వాళ్ళని పిలిచినామా లేదా, పిలవకపోతే మరి పిలిస్తే ఇప్పుడు సమస్య ఏంటంటే అందరూ దాదాపు సమవయస్కులు, కొంచెం ఓ ఏడాది అటు ఇటు. నేను చెప్తే ఆయన వినడు, ఆయన చెప్తే నేను వినా, ఈయన చెప్తే ఇంకోటి వినడు. మనం మూడు సమావేశాలైనాయి. మూడు సమావేశాలల్లో మొదటి సమావేశంలో ఉన్నోళ్ళు మళ్ళీ ఈ సమావేశంలో, రెండో సమావేశంలో, మూడో సమావేశంలో ఉండాలి, అదనంగా రావాలి. కానీ అదనంగా వచ్చిండ్రు, కానీ మొదటి సమావేశంలో ఉన్నోళ్ళు మిస్ అయిపోయారు. అందుకని ఇక్కడ సమస్య సమస్య ఏంటంటే ఒక పెద్దన్న పాత్ర వహిస్తూ, మనకు ఒక తల్లి పాత్ర వహిస్తూ విశాల దృక్పథంతో ఏజ్ మ్యాచ్యూరిటీ కూడా ఉంది కనుక పెద్దన్న తను చెప్పితే తప్ప కొందరు రాలేని పరిస్థితి ఉంటుంది. మిగతా వాళ్ళేమో మాకు మాకుండే సమస్యలతోటి నేను ఆయనకు చెప్ప, ఆయన నాకు చెప్పాడు, ఈ రకమైన సమస్యలు ఉంటాయి కనుక ఈ అందరూ ఒక స్టీరింగ్ కమిటీ లాగా ఏర్పడి, ఎందుకంటే ఇక్కడ నిర్మాణం గురించి మాట్లాడుకుంటున్నాం కనుక నిర్మాణపరమైన సమస్యలు చాలా ఉంటాయి.
వయస్సు పరమైన సమస్యలు, త్యాగాలు చేసినా ఫుల్ టైం తిరిగినా పార్ట్ టైం తిరిగినా ఒకరినొకరు గుర్తించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థాయిలో రకరకాల సమస్యలు ముందుకు వస్తాయి కనుక ఇక మిగతా ఉద్యమకారులు కొందరు మాకు ఏ ఏంది భయపడి ఇయ్యకుంటే ఏంది, మా పరిస్థితులు మాకున్నాయి, మాకు అవకాశాలు ఉన్నాయి, వ్యాపారము టీచరో లేకపోతే ఇంకోటి ఏదో ఉంది కాబట్టి వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉంటారు. ఫుల్ టైం జీవితాన్ని కోల్పోయి ఈ ఉద్యమానికి కేటాయించుకొని ఇవాళ జీవన పరిస్థితి ఏమీ లేక తడపడాయిస్తున్న ఉద్యమకారులు ఏకేరైపోయి వాళ్ళ కోసం మాట్లాడే వాళ్ళు లేరు. కనుక నేనేం కోరుకుంటున్నా అంటే చంద్రకుమార్ సార్ని ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో మేము కొద్ది కాలం పెట్టి కరోనా రావడం వల్ల తెలంగాణ సమరయోధుల సంఘం ఆగిపోయింది. తర్వాత ఇంకో చీమ శ్రీనివాసు, ఇంకోరు ఇంకోరు రకరకాల వేదికలు అప్పుడప్పుడు పెట్టడం, విరమించుకోవడం, లేదా ఒకటి రెండు కంటిన్యూ అవుతున్నాయి. కాబట్టి అటువంటి వాళ్లకు కనీసం ఐదో పదో సంఘాలు ఆ పది మందికి ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పేసి పెద్దన్నగా తను ఫోన్ చేస్తే తప్ప రాలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మళ్ళీ రేపు మమ్మల మమ్మల్ని విలువ లేదు అని చెప్పేసి ఒకరి మీద ఒకరించుకొని మా సంఘాన్ని చీలుస్తుండ్రు, ఉద్యమాన్ని చీలుస్తున్నారు అనే భావన రాకుండా ఉండాలి. సమస్య చాలా పెద్దది. ప్రభుత్వం ఇవ్వడానికి మిగతా ప్రజల సమస్యల మీద ఇస్తే ఇస్తదేమో కానీ ఈ ఉద్యమకారుల సమస్య మీద వీళ్ళు పిడికడ మందే ఉంటారు కనుక వీళ్ళు ఇయ్యకపోతే చేసేదేముంది. ఓడె దాటా దాకా ఓడ మల్లయ్య, ఓడె దాటి దాటుతా తర్వాత బోడ మల్లయ్య అనే పరిస్థితి ఉంటది కనుక ఈ బోడ మల్లయ్యలు తక్కువ మంది ఉంటారు కనుక ఈ బోడ మల్లయ్యలను కనీసం ఒక పెద్ద దిక్కుగా మీరుండి వాళ్ళని పిలిచి మరొక సమావేశం పెట్టి ఈ ఇప్పుడు ఏర్పడే కాడి కమిటీ ఏర్పడుతుంది, వాళ్ళందరినీ కమిటీలకు తీసుకొని మనం సమన్వయం చేసుకుంటూ ఐక్యంగా ముందుకెళ్తే మాత్రమే మనం ఈ ప్రభుత్వం మీద సీరియస్ ఒత్తిడి పెట్టగలుగుతాం, సీరియస్ ఉద్యమం చేయగలుగుతాం. దానికోసం బీసీ ఉద్యమం కోసం నేను రెండు సార్లు ఆమరణ దీక్ష చేసిన, ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కోసం అంటే నా సమస్య కూడా కనుక నేను ఆమరణ దీక్ష చేయడానికి సిద్ధం. ఆ స్థాయిలో యుద్ధం చేస్తేనే తప్ప ఇది పరిష్కారం కాదు. చిన్న చిన్న అంశాలను లోపాలను దృష్టిలో పెట్టుకొని ఆయన రాలేదు, రావడానికి సిద్ధంగా లేడు అని చెప్పేసి మనం వదిలేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఒకటికి నాలుగు సార్లు మనం ఫాలో అప్ చేయాలి, రావాలని చెప్పాలి, అందరం కలిసిపోవాలి అని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.